సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
హ్మ్. మీ పేరు?
సుబ్రహ్మణ్యేశ్వరరావు,
ఎక్కడి నుంచి వచ్చారు?
ఆకివీడు మండలం అజ్జమూరు గ్రామం నుంచి వచ్చాం ఇక్కడికి.
హ్మ్. ఓకే. ఎక్కడికంటే ఎక్కడికి మీరు వచ్చారు?
అది ఎంవీఆర్ గ్రూపు చేతి వృత్తులు చేయించటానికి
ఓకే.
వైజాగ్ వచ్చి ఆఫీస్కి వచ్చాం.
ఓకే. మీరు ఈ సంస్థ నుంచి ఏదైనా వర్క్ తీసుకున్నారా? లేదా తీసుకుంటారా?
మేము వర్క్ తీసుకున్నాము. వచ్చి వర్క్ నచ్చింది. మేము కొంతమందితోటి క్లాత్ సంచులు కుట్టించి సప్లై చేసాం.
ఓకే. ఏది work from హోమా? ఫ్రాంచైజ్ తీసుకున్నారా?
వర్క్ హోమ్ తీసుకున్నాం.
హ్మ్.
ఫ్రాంచైజ్ కుట్టించాం, బాగా ఉంది. మళ్ళీ ఇప్పుడు ఫ్రాంచైజ్ తీసుకుని కొంతమందితోటి మేము తయారు చేయించి ఇంటి దగ్గరే పని చేయించి ఉపాధి కల్పించి వాళ్ళకి ఆ సరుకంతా కూడా ఎంవీఆర్ గ్రూప్ వైజాగ్ వాళ్ళకి సప్లై చేస్తాం.
హ్మ్. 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 ఓకే. అదే మీరు కుట్టి మళ్ళీ కుట్టిన తర్వాతే మళ్ళీ అదే సంస్థ వారు తీసుకుంటారు.
మేము కుట్టి మేము మీరు మీరు ఇచ్చిన తర్వాత, క్లాత్ ఇచ్చిన తర్వాత మేము అవి కుట్టించి తిరిగి వాళ్ళకే అప్పచెప్తాం.
ఓకే.
మాకు సంచికింతని అమౌంట్ ఇస్తున్నారు.
ఓకే. ఈ రోజుకి ఎన్ని కుడుతుంటారు?
రోజుకి మూడు వందలు ఒక మనిషి ఒక కుట్టేస్తున్నారు.
ఒక మనిషి ఒక మూడు వందలు కుట్టు కుడుతున్నారు.
అలా వంద మంది ఉన్నారు మా దగ్గర.
ఓకే. ఒక్కొక్క బ్యాగ్ కుట్టడానికి ఎన్ని నిమిషాలు పడుతుంది?
ఐదు నిమిషాలు పడుతుంది.
ఐదు నిమిషాలు. ఓకే. అలా మీరు రోజుకి మీరు బ్యాగులు కుట్టిస్తున్నారు. కుట్టించి మళ్ళీ ఎంవీఆర్ సంస్థకి మీరు పంపించేస్తున్నారు.
అవునండి,
మీరు ఫ్రాంచైజ్ తీసుకున్నారు.
మేము ఫ్రాంచైజ్ తీసుకున్నాం ఈరోజు.
ఓకే. హ్మ్. మరి మీకెలా ఉంది? ఈ సంస్థ నుంచి మీ అభిప్రాయం ఏంటి?
మాకు సంస్థ నుంచి చాలామందికి ఉపాధి కల్పించిన వాళ్ళం అవుతాం.
హ్మ్.
నేను ఆంధ్ర బ్యాంకులో చేసి రిటైర్డ్ అయ్యాను.
హ్మ్.
ఇప్పుడు అందరికీ కూడా అన్ని గ్రామాలకి కూడా టైలర్స్ వచ్చిన వాళ్ళందరికీ కూడా ట్రైనింగ్లు ఇచ్చి ఈ వర్క్ అప్పచెప్తాం.
ట్రైనింగ్ మీరే ఇస్తారా? ఎంవీఆర్ సంస్థ వారు ఇస్తున్నారా?
ఎంవీఆర్ సంస్థ ద్వారాగా ట్రైనింగ్ ఇస్తున్నారు,
వాళ్ళు డబ్బులు తీసుకుంటున్నారా? ఉచితంగా ఇస్తారా?
ఉచితంగానే ఇస్తున్నారు వాళ్ళు
ఓకే. ఉచితంగా టైలరింగ్ ఇచ్చి వాళ్ళకి ఎవరైతే బాగా కుడతారో వాళ్ళకి వర్క్ కూడా ఎంవీఆర్ సంస్థ వారే అనేది ఇస్తున్నారు.
ఇస్తున్నారు.
Okay. Very good. హ్మ్. ఓకే. ఓకేనండి. అయితే మీ ఎంవీఆర్ ఈ ఎంవీఆర్ సంస్థలో మీకు వర్క్ తీసుకొని పది మందికి వర్క్ కల్పించి, వారికి ఉపాధి కల్పించి, వారి నుంచి కూడా మీరు ఉపాధి పొందుతున్నారు.
అవునండి,
ఓకే. మీకెలా పర్వాలేదు, బావుంది. ఎంవీఆర్ సంస్థ నుంచి మీకు ఈ వర్క్ తీసుకోవడం మీకు సంతోషంగా ఉంది.
చాలా బాగుంది. ఎంవీఆర్ గారి ద్వారా చాలా ఈ అవకాశం బాగా ఇచ్చారు మాకు.
హ్మ్.
ఇది సద్వినియోగం చేసుకుని పది మందికి ఉపాధి కల్పించి వాళ్ళ ద్వారాగా మాకు కూడా ఆదాయం వస్తుంది.
ఓకే.
ఓకే సుబ్రహ్మణ్యం గారు, మీరు ఆకివీడు నుంచి వచ్చారు. అదే భీమవరం దగ్గర ఆకివీడు నుంచి ఈ వైజాగ్ ఎంవీఆర్ గ్రూప్కి వచ్చి మళ్ళీ మీరు ఫ్రాంచైజ్ తీసుకోవాలి అనుకుంటున్నారు. ఓకే, ధన్యవాదములు. అలాగే ఆల్ the best.
నమస్తే.